క్రీస్తు సంఘము ఆరంభ దినాల్లో ఎలాగుంది? క్రీస్తు సంఘం ఆరంభ దినాల్లో ఒంటరిగా ఉన్న, కష్టాలు వచ్చినా, తినడానికి ఆహారం లేకపోయినా, రంపాలతో కోసిన, గొడ్డలతో నరికిన, చెట్ల కొమ్మలకు వ్రేలాడదీసిన, మరుగుచున్న నూనెలో పోసిన, వేసిన, తారులో ముంచి చంపిన, రాళ్లతో కొట్టిన, రంపములతో కోసిన సంఘము క్రీస్తు కొరకు నిలబడింది. ఇప్పుడున్నంత విషపు మొక్కలు అప్పుడు లేవు అక్కడ సంఘములో. అఫ్కోర్స్ దేమా ఉండుండొచ్చు, అలెగ్జాంద్రు ఉండుండొచ్చు, దేమా అలెగ్జాంద్రులు అలాంటి వాళ్ళు ఉండుండొచ్చు. ఇస్కరియోతు యూదా 12 మందిలో ఒక్కడే, యేసు నమ్మింది ఒక్కడే. కానీ వేళ సంఘములో సంఘాలు చూస్తుంటే 12 మంది అమ్మేస్తున్నారేమనేటట్లుగా లేవు సంఘాలు. యూదా ఒక్కడెక్కడ? కానీ వేళ సంఘములో చూస్తే, కొన్ని చోట్ల చూస్తే, కొంతమందిని చూస్తే, కొంతమందిలో ఉండే భయంకరత్వాన్ని చూస్తే, లోకాన్ని గమనిస్తుంటే అయ్యో ఎలాంటి సంఘం, ఎట్లా మారిపోయింది సంఘం. మోకరించే సంఘం, ఏడ్చే సంఘం, రోదించే సంఘం, మేడగదిలోకి వెళ్ళిన సంఘం, ఎడతెగక ప్రార్థించిన సంఘం ఏమైంది?